కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి పుంజాల వినయ్ కుమార్ సార్ గారికి, దాసు సురేష్ అన్న గారికి, మిగతా నాయకత్వానికి, నందగోపాల్ గారికి, వేముల రామకృష్ణ గారికి, వంశీ అన్న గారికి, మిగతా నాయకత్వం అందరికి కూడా హృదయపూర్వక గుజ్జ కృష్ణన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, సార్ చెప్పినట్టు బీసీల యొక్క పోరాటం కోసం రాష్ట్ర రాజధానిలో ఎన్నో కార్యక్రమాలను, ఎన్నో ఉద్యమాలను నిర్వహిస్తా ఉన్నాం, అనేక పోరాటాలు చేస్తా ఉన్నాం. ఇవాళ ఈ రాష్ట్రంలో కులగణన జరిగిందంటే ఇలా 42% రిజర్వేషన్ కోసం వాటాను అమలు చేయమనేటువంటి దానికోసం జరుగుతున్నటువంటి పోరాటము అసెంబ్లీ తీర్మానం నుంచి అసెంబ్లీ అమలుగా ఇవాళ రాష్ట్రంలో అమలు చేయడం కోసం జరుగుతుందంటే ప్రతి దానికోసం కూడా వెనుక పోరాటాలే ఉన్నాయి. ప్రతి పోరాటం యొక్క రూపము, ప్రతి ఉద్యమ సంస్థలు చేస్తున్నటువంటి ఆయా ఉద్యమాల యొక్క ఫలితంగా ఇవాళ ఈ రాష్ట్రంలో కులగణన సాధించుకోగలిగినాం. అంతేగాక ఇలా 42% కోసం అసెంబ్లీలో తీర్మానం చేయించుకోగలిగినాం. ఈ 42% కోసం అసెంబ్లీలో తీర్మానమైనటువంటి బిల్లులను వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి అధికారం మేరకు అమలు చేయవచ్చు. అమలు చేయడానికి అధికారం ఉన్నా కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వము, వారి నాయకత్వంలో ఉన్నటువంటి మంత్రివర్గము దాన్ని తప్పుదో పట్టించేటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నాయి. ఇవాళ 9వ షెడ్యూల్లో చేరిస్తే రాజ్యాంగ రక్షణ వస్తుంది కావచ్చు, కానీ అసెంబ్లీలో తీర్మానమైనటువంటి బిల్లు అది చట్టమైతుంది కదా రాష్ట్రంలో. చట్టమైనటువంటి బిల్లును అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉంటుంది కదా. ఎవరైనా కోర్టుకు పోతే తర్వాత కానీ మొదలైతే చిత్తశుద్ధితో చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటది కదా. ఆ చేయమనడానికి కోసం కూడా ఇవాళ కులగణన జరపాలని మళ్ళీ పోరాటం మొదలుపెట్టాలి. మనం పోరాటం చేయాలి, డెడికేటెడ్ కమిషన్ వేయమని పోరాటం చేయాలి, కులగణన సవ్యంగా చేయమని పోరాటం చేయాలి, కులగణనకు రెండో షెడ్యూల్ ఇవ్వమని పోరాటం చేయాలి, అసెంబ్లీలో తీర్మానాలు చేయమని పోరాటం చేయాలి, తీర్మానమైన దాన్ని అమలు చేయమని కూడా మళ్ళీ పోరాటం చేయాల్సినటువంటి అవసరమైన బీసీల మీద రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి ఎంతవరకు ఉందో మనం దీని ద్వారా గమనించవచ్చు.
కాబట్టి ఇవాళ బీసీలంతా కూడా ఒక మహా ఉద్యమంలా మారబోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలా పోరాటం చేస్తాం, ప్రతిదాన్ని కూడా గుంజుకోవడానికే మీరు చూస్తా ఉన్నారు, మేము గుంజుకుంటాం ఖచ్చితంగా కూడా. ఇది జాతీయ స్థాయిలో కులగణన కావాలని కూడా పోరాటాలు చేసినాం. 9 షెడ్యూల్ పెట్టమని ఈ ప్రభుత్వం పోక ముందుకే పోయి 2 నెలలు ఢిల్లీలో ఉండి 12 జాతీయ పార్టీలను బీసీ ఆజాదీ ఫెడరేషన్ ద్వారా ఒప్పించి 22 రోజుల దీక్షను పెట్టి మేము ఢిల్లీలో కులగణన కోసం సానుకూలంగా జీవోను ప్రభుత్వ అధికారికమైనటువంటి ఉత్తర్వులను తీసుకురాగలిగినాం. అంత మాత్రమే కాక 12 జాతీయ పార్టీలను 9వ షెడ్యూల్ అంశం కోసం కూడా ఒప్పించినాం. ఇవాళ బీసీ ఆజాదీ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ప్రతి పల్లె బీసీలను ఏకం చేయడానికి మే 5వ తేదీ నుంచి ఇప్పటి వరకు కూడా సుదీర్ఘకాలంగా వాంకిడి కొండ లక్ష్మణ్ బాపూజీ గారి జన్మస్థలమైనటువంటి వాంకిడిలో మొదలుపెట్టినటువంటి బీసీ మేలుకొలుపు రథయాత్ర ఇప్పటికి 12 జిల్లాలు తిరుగుతూ మేము ప్రతి గ్రామంలో కూడా బీసీలను ఏకం చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ప్రతి చోట కూడా ఎంతో గొప్పనైనటువంటి ఆదరణ, పెద్ద సంఖ్యలో బీసీలు హాజరై చేస్తా ఉన్నారు. మేము ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను రెండింటిని కూడా డిమాండ్ చేస్తా ఉన్నా. అమలు చేయడానికి చిత్తశుద్ధి ఉంటే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయవచ్చు. దాన్ని రాజ్యాంగ రక్షణ కావాలంటే తమిళనాడు తరహాలో 9 షెడ్యూల్ పెంచడానికి కూడా సాకులను చూపకుండా బీజేపీ కేంద్ర ప్రభుత్వము తప్పకుండా 9వ షెడ్యూల్ పెట్టాల్సినటువంటి బాధ్యత వారి మీద ఉంటుంది. ఇలా 8 మంది ఎంపీలను ఈ రాష్ట్రం నుంచి గెలిపించి పంపించిన 8 మంది ఎంపీలు, బీజేపీ ఎంపీలు ఎవరు కూడా ముక్కు మీద వేలేసుకొని మౌనంగా కూర్చుంటారు తప్ప ఏ ఒక్కరు కూడా దీని మీద మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తలేరు. పైపెచ్చు దీన్ని తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. 42% రిజర్వేషన్ అమలైతే ముస్లింలకు ఏదో అధికంగా వస్తుంది కాబట్టి మేము చేయమని వాళ్ళు ఒక దొంగ తిరుగుడటువంటి ఆలోచనను తప్పుదో పట్టించేటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. మనమంతా కూడా ఇవాళ ఇక్కడ తయారైనటువంటి మహాదీక్షలు అన్న ఎర్రసత్యం అన్న, గుజకృష్ణ అన్న, దాస్ సురేష్ అన్న మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, 8 మంది పార్లమెంట్ సభ్యులు ఎవరైతే ఉన్నారో బీజేపీ పార్లమెంట్ సభ్యుల ఇండ్ల ముందట మనం మహాదీక్షలు చేయాలి. అప్పుడే వాళ్ళు దిగొస్తారు ఈ యొక్క అంశాన్ని అమలు చేయడానికి, 9 షెడ్యూల్ పెట్టడానికైనా దానికోసం కృషి చేస్తారు. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వానికి సరైనటువంటి బలము లేకపోతే, దానికి అధికారం లేకపోతే అన్న పుంజాల విజయ్ కుమార్ సార్ గారు మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, బీసీల అందరం కలిసి ఆగస్టు జూలై లాస్ట్ వీక్ నుంచి ఆగస్టులో పార్లమెంట్ ఉన్నది, ఒక నెల రోజులు ఆగితే పార్లమెంట్ స్టార్ట్ అవుతుంది. ఆ పార్లమెంట్ సెషన్ లో దీన్ని 9వ షెడ్యూల్ పెట్టిన తర్వాతనే మనం ఆయన కొట్లాడి చేయించుకున్న తర్వాతనే ఎన్నికలకు పోతే చాలా బాగుంటది.
ఇవాళ గత 2 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి పోరాటాలకు అర్థం లేకుండా అయితా ఉన్నది. ఈ యొక్క 42% రిజర్వేషన్ విషయంలో అటకెక్కించేటువంటి ప్రయత్నం చేస్తే, ఆగస్టులో మేము ఆమరణ దీక్ష చేయకముందు పార్టీ పరంగా మధ్య మార్గంగా రిజర్వేషన్లు ఇస్తామని ప్రకటించారు. ఇవాళ కూడా అదే మాట మాట్లాడుతున్నారంటే ఏడాది కాలం, 2 ఏళ్ల కాలం జరిగినటువంటి బీసీ ఉద్యమాలకు సాధించినటువంటి విజయం ఏమున్నది, దానికి అర్థం ఏమున్నదో మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వము ఢిల్లీ మీద పోరాటానికి సిద్ధం కావాలి, అఖిల పక్షాన్ని తీసుకుపోవడానికి సిద్ధం కావాలి. 9 షెడ్యూల్లో పెట్టేదాకా కూడా పోరాటం చేయడానికి అవసరమైతే ఈ పోరాటానికి రేవంత్ రెడ్డి గారే నాయకత్వం వహించాలి. ఢిల్లీలో కూర్చుందాం. ఎంతో ఇప్పుడు నెల రోజుల్లోనే పార్లమెంట్ ఉంది, అందులో తాడో పేడో తెలుసుకుందాం. ఒకవేళ సిద్ధంగా లేకపోతే బీజేపీ ఎంపీల ఇళ్లన్నీ కూడా ముట్టడిస్తాం. బీజేపీ ఎంపీలుగా వాళ్ళని అడ్డుకుంటాం. తెలంగాణ ఉద్యమంలో విద్యార్థి నాయకులుగా పనిచేసినటువంటి ఆ యొక్క స్ఫూర్తితోటి మళ్లీ ఇలా బీసీల పోరాటాన్ని చేయడానికి అందరం కూడా కంకణబద్ధులమై ముందుకు పోదామని, తప్పకుండా 42% రిజర్వేషన్లు ఇవ్వకపోతే.